Interest free loans, ఇది ఒక చాలా ముఖ్యమైన విషయం. ఇప్పుడు చాలా మంది జనాలు నవీపేట నుంచి కూడా చెప్పారు. అదేవిధంగా బోధన్, రెంజల్, ఎడపల్లి అండ్ సరూరా నుంచి బయట తీసుకుంటే ఎంత కష్టం. వాళ్ళు ఇంత చాలా డాక్యుమెంట్స్ అడుగుతారు, చాలా ఇష్యూస్ రేజ్ చేస్తున్నారు. కానీ మీకు ఇక్కడ ప్రభుత్వం నుంచి వడ్లు ఫ్రీ లోన్స్, ఫ్రీ లోన్స్, ఇప్పుడు ఒక మెంబర్ చెప్పిన ప్రకారం చాలా ఇంపార్టెంట్. మీ గౌరవం కోసం, మీ సంతోషం కోసం, మీకు ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం. వాళ్ళు ఇప్పుడే చెప్పారు కి చిన్న చిన్న బిజినెస్ మీరు ఏర్పాటు చేసుకుని ఇక్కడ వచ్చేసినటువంటి విలేజ్ ఆర్గనైజేషన్, విలేజ్ సంఘాలు ప్రెసిడెంట్స్కి, విలేజ్ సంఘాలు మెంబర్స్కి, ఐకేపీ డిపార్ట్మెంట్ అన్ని మెంబర్స్కి, అధికారులకి, అనధికారులకి, ప్రెస్ మిత్రులకి అండ్ అందరికీ నమస్కారం, నా యొక్క నమస్కారం. ఈరోజు ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇంత దాకా జిల్లా మొత్తంగా, రాష్ట్రం దీంట్లో గురించి కూడా ఒక బ్రీఫ్గా మాట్లాడతాను. సో ఇప్పుడు ప్రస్తుతం ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఇప్పుడు ఇందిరమ్మ మహిళా క్యాంటీన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ మీ అందరికీ తెలుసు. కలెక్టరేట్లో కూడా ఒక క్యాంటీన్కి మొత్తం బాధ్యత ఐడిఓసి క్యాంటీన్కి బాధ్యత జిల్లా మహిళా సమాఖ్యకి ఇవ్వడం జరిగింది. ఈ అలాట్మెంట్ పోయిన సంవత్సరం ఆగస్ట్కి చేయడం జరిగింది. దీంతో పాటు వాళ్ళు దీని సందర్భంగా జిల్లా సమాఖ్య ఒక ఫుల్లీ ఫంక్షనల్ క్యాంటీన్ మొత్తం జిల్లా కలెక్టరేట్కి వాళ్ళు ఏర్పాటు చేశారు. ఫండ్ కూడా వచ్చింది అండ్ వాళ్ళు సక్సెస్ఫుల్లీ రన్ చేస్తున్నారు. ఇది వాళ్ళకి చాలా చాలా, వాళ్ళు కష్టంకి, వాళ్ళు వాళ్ళు ఎండెవర్స్కి చాలా it is a very good thing that హైదరాబాద్లో వాళ్ళకి 10 రోజుల కోసం ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది అండ్ వాళ్ళు చాలా సక్సెస్ఫుల్గా ఇది రన్ చేస్తున్నారు. అదేవిధంగా మహిళా సంఘాలకి, ఐకేపీ సంఘాలకి ఈసారి ధాన్యం కొనుగోలు కేంద్రం ఏర్పాటు, ధాన్యం కొనుగోలు కేంద్రం కూడా వాళ్ళకి బాధ్యత ఇవ్వడం జరిగింది. ఈసారి మన బోధన్ కాన్స్టిట్యుయెన్సీలో కూడా apart from PACS society IKP వాళ్ళకి కూడా ఇవ్వడం జరిగింది. దీంట్లో నవీపేటలో 19 ధాన్యం కొనుగోలు కేంద్రాలు, అదేవిధంగా రెంజల్లో 9 సెంటర్స్, ఎడపల్లిలో 8. సో మొత్తంగా చూస్తే ఈసారి పోయినసారి కంటే ఈసారి చాలా ఎక్కువ సెంటర్స్ కూడా ఐకేపీ ఉమెన్కి సంఘాలకి బాధ్యత ఇవ్వడం జరిగింది అండ్ వాళ్ళు చాలా సక్సెస్ఫుల్గా పనిచేశారు. మన బోధన్ కాన్స్టిట్యుయెన్సీలో మీ అందరికీ తెలుసు ఇప్పటిదాకా ఆల్రెడీ ధాన్యం కొనుగోలు ఆల్మోస్ట్ ఫినిష్ అవుతున్నది అండ్ చాలా సక్సెస్ఫుల్గా చేశారు. రెగ్యులర్గా రివ్యూస్లో కూడా వాళ్ళ సంఘాల నుంచి వాళ్ళ మెంబర్స్ అండ్ వాళ్ళు ఏపీఎం గారు కూడా చాలా బాగా పనిచేశారు. మీరు కూడా చాలా బాగా బాగా పనిచేశారు అండ్ ఒక సక్సెస్ఫుల్లీ మనము కేంద్ర ఈ కొనుగోలు చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. సో ఇప్పటిదాకా అన్ని స్కీమ్స్ గురించి సబ్ కలెక్టర్ గారు చెప్పారు. సో ముందు మనము ఎస్హెచ్జికి సంబంధించిన మాట మాట్లాడాలంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక టార్గెట్ చెప్పారు. సో ఏంటిదా టార్గెట్? టార్గెట్ ఏంటది? గౌరవ ముఖ్యమంత్రి గారు చేయాలి. ఆ? అయిందా? నిజంగా కోటీశ్వరులు ఎప్పటిదాకా చేయాలనేది చెప్తా ఉంటారు. మీరు గుర్తుపెట్టుకోవాలి, ఇది ఎవరు డిస్ట్రిబ్యూట్ చేస్తుండ్రు? ఏపీఎం ఆఫీసర్ వచ్చి డిస్ట్రిబ్యూట్ చేస్తలేడు, పంచుతలేడు, వచ్చి ఇంటింటికి వచ్చి ఇస్తలేరు. మహిళా సంఘాల వాళ్ళే వెళ్తుండ్రు. ఎందుకనంటే ఆఫీసర్లు ఒకళ్ళు ఇద్దరే ఉంటారు, సంఘాల వాళ్ళు మీ వాళ్ళు మీకు తెలుసు కాబట్టి మీరు వెళ్ళి చేస్తుండ్రు. చేసినప్పుడు ఎవరైనా సంఘ సభ్యులు కాని వాళ్ళు ఉంటే చీర ఇవ్వడంతో పాటు సంఘంలో చేర్చుకోండి. అంటే కోటి మంది కోటీశ్వరులు కావాలంటే ఫస్ట్ మా ఆ సంఘ సభ్యులు కోటి కావాలి, వాళ్ళందరికీ కోట్ల ఆదాయం రావాలి. సో కోటి రావాలి అంటే మన సంఘ సభ్యులను కూడా పెంచుకోవాలి. సో మీరు ఇప్పుడు వెళ్ళినప్పుడు తెలుస్తూ ఉంటుంది, ఎవరైనా 18 సంవత్సరాలు నిండిండ్రు కానీ వాళ్ళు గ్రూప్లో లేరు అని అంటే దయచేసి చేర్చుకోండి. ఒకళ్ళని చేర్చుకోవడం ద్వారా మనకేం నష్టం జరగదు, లాభమే జరుగుతుంది. మన సంఖ్య పెరిగిన కొద్దీ ఎక్కువ మంది కలిసి ఉంటే స్ట్రెంత్ పెరుగుతుంది. ఇంతకుముందు ఎవరికైనా ఒక మీరు బోధన అనుకుంటా మాట్లాడేటప్పుడు చెప్పారు, ఎవరైనా సంఘ సభ్యులు దురదృష్టవశాత్తు మరణిస్తే ఇంతకుముందు సంఘం అంతా వెళ్ళిపోయేది, డిఫాల్ట్ అయ్యేది. కానీ ఇప్పుడు అలా లేదు. మనకు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళకి డబ్బులు ఇవ్వడంతో పాటు లోన్ కూడా మాఫీ చేస్తుంది. వాళ్ళకి సంబంధించిన లోన్ మాఫీ చేయడము, కుటుంబానికి ఆసరా ఇవ్వడం, రెండు అనేది రెండు స్కీమ్ల ద్వారా ప్రారంభించడంతో ఇటు కుటుంబాన్ని ఆదుకుంటుంది ప్రభుత్వము, అదేవిధంగా సంఘాన్ని కూడా ఆదుకుంటుంది. మనం ఆ ఇంట్రెస్ట్ గిన పేమెంట్ చేయలేకపోతే వాళ్ళు చనిపోయిన వాళ్ళు సంఘం మొత్తము డిఫాల్ట్ అయిపోయేది, మిగతా 9-10 మందికి కూడా నష్టం జరిగేది. అలా కాకుండా కావాల్సినన్ని జాగ్రత్తలు ప్రభుత్వం నుండి తీసుకుంటున్నారు కాబట్టి దయచేసి అందరూ కూడా సంఘ సభ్యుల్ని పెంచుకుంటూ వెళ్ళండి. సో మండల సమాఖ్య ప్రెసిడెంట్తో పాటు ఆఫీసర్స్ కూడా, ఏపీఎం గారు, నేను కూడా జిల్లా లోపల రెగ్యులర్గా మాట్లాడుతూ ఉంటాను. సో సంఘ సభ్యుల సంఖ్య ఇవాళ 2,52,000-53,000 దాకా ఉంది. ఈ సంఖ్య పెంచుకోవాలి మనం. పెంచుకోవడంతో పాటు ప్రతి ఒక్కళ్ళకి ప్రభుత్వం ఇచ్చే స్కీమ్స్ అన్నీ వచ్చేటట్టు చేయాలి. చేస్తే అప్పుడు మనము మన వంతు మనము ఈ మొత్తం రాష్ట్రం 33 జిల్లాల్లో మన జిల్లా వంతుకి సంఘ సభ్యుల సంఖ్య పెంచుతాము. వాళ్ళందరికీ కూడా ఆదాయం వచ్చేటట్టు చేస్తే మనము ఆ టార్గెట్ రీచ్ అవుతాం. కోటి మహిళలు కోటీశ్వరులు కావడం అనేది రీచ్ అవుతాం. కోటి మంది మహిళలను కోటీశ్వరులు 2034 సంవత్సరం వరకు చేయాలి. సో ఒకసారి మీరు గవర్నమెంట్ సైడ్ నుండి వస్తున్నది కాన్స్టెంట్గా వింటూ ఉండండి. వింటూ ఉంటే మనకి టార్గెట్ ఏంటిది, ఎలా వేయాలి అనేది తెలుస్తూ ఉంటుంది. సో అందులో భాగంగా కోటి మంది మహిళలను కోటీశ్వరులు వేయడంలో భాగంగా అనేక ప్రోగ్రామ్స్ అనేది గవర్నమెంట్ సైడ్ నుండి చేస్తూ పోతూ ఉన్నారు. సో ఉట్టిగా వచ్చి కోటి రూపాయలు ఇవ్వరు కదా, రకరకాల స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేయడం ద్వారా మీ కాళ్ళ మీద మీరు నిలబడి మీరు కోటీశ్వరులు కావాలి. ఇది గవర్నమెంట్ యొక్క ఉద్దేశం. సో దానికి అనుగుణంగా మీరందరూ కూడా జిల్లా సమాఖ్య నుండి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ అంటే చిన్న సంఘం వరకు కూడా అందరూ దయచేసి ప్రయత్నం చేస్తూ ఉండండి. సో దానిలో ఈ ఉద్దేశాన్ని ఫుల్ఫిల్ చేసేటందుకు ఇప్పుడు నిన్న ఈ రోజు కలిపి రెండు స్కీమ్స్ ప్రామినెంట్గా ముఖ్యంగా అందరికీ ఉపయోగపడేటి స్టార్ట్ చేశారు. మొదటిది చీరల పంపిణీ. సో చీరల పంపిణీ మనకి లాస్ట్ 2 రోజుల నుండి స్టార్ట్ అయింది. దాదాపు 3 లక్షల మంది మహిళలకి 6.3 మీటర్ల చీరలు ఇస్తున్నాం మనం. 3 లక్షల మందికి ఇస్తున్నాం. ఒక 47,000 మందికి 9 మీటర్ల చీరలు ఇస్తున్నాం. సో ఇవన్నీ కూడా 2 రోజుల నుండి పంచడం అనేది స్టార్ట్ అయింది. సో వీటి యొక్క ఉద్దేశం ఏంటిది అని అంటే, ఇంతకుముందు మీకు ఎంఎస్ ప్రెసిడెంట్లు చెప్పినట్టు అన్ని డిపార్ట్మెంట్లో కూడా ఒక యూనిఫామ్ ఉంది.
ఏఎన్ఎంలకు, నర్సులకు ఒక యూనిఫామ్ ఉంది. అలాగే ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్, మహిళా శిశు సంక్షేమ సంఘ అంగన్వాడీ వాళ్ళకు ఒక యూనిఫామ్ ఉంది. అలాగే మీకు కూడా ఒక యూనిఫామ్ ఉండాలి అనేది ఉద్దేశం. అందుకనే మనకి డిస్ట్రిబ్యూషన్ అనేది అందరికీ చీరలు వచ్చేటట్టు చేస్తున్నాం. రెండోది, దీని కలర్ గురించి గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు వీడియో కాన్ఫరెన్స్లో చెప్పారు. వీళ్ళు ఉన్నారు ఈ మహిళా సంఘాలందరూ. బ్లూ కలర్ ఇచ్చారు, అంటే ఇది ఆకాశం కలర్. సో ఆకాశం కలర్ ఎందుకు పెట్టారంటే ఆకాశమే హద్దుగా ఎదగాలి అనేది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని అంత డిజైన్ చేశారు. రెండోది, క్వాలిటీకి సంబంధించి మహిళలు శారీ ఇచ్చిందంటే ఫస్ట్ ముందు చూసి క్వాలిటీ మంచిగా ఉందా లేదా చెప్తారు, మీ అందరికీ అది అలవాటే. దాన్ని క్వాలిటీగా వచ్చేటందుకు మీ సంఘం లోపల ప్రెసిడెంట్లు అందరినీ కూడా సిరిసిల్ల పంపించి చూపించారు, ఎంత కేర్ తీసుకొని వాటిని నేస్తున్నారు అనేది. సో మీరందరూ కూడా చూశారు, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడినప్పుడు వీళ్ళందరూ కూడా చెప్పారు. సో పూర్తి స్థాయి లోపల మీకు ఒక గౌరవం వచ్చే విధంగా ఒక అందరికీ యూనిఫామ్, మనం స్కూల్కి వెళ్తే అందరూ ఒకే కలర్లో వెళ్తే అందరికీ సేమ్ గుర్తింపు ఉంటుంది. అలా యూనిఫామ్ ఉండే విధంగా, అదేవిధంగా మంచి కలర్, సో ఆకాశాన్ని గుర్తుకు చేస్తూ మీకు ఎప్పుడు ఇన్స్పిరేషన్ వచ్చేటట్టు ఇలాంటి చీరలు అనేది డిస్ట్రిబ్యూషన్ జరిగింది. మనం ఈరోజు టార్గెట్ పెట్టుకున్నాం, ఈరోజు సాయంత్రం లోపల జిల్లాలో ఉన్న మహిళా సంఘం సభ్యులందరికీ కాకుండా డిఫాల్టర్తో సంబంధం లేకుండా ఇంకా నిరుపేదలైన వాళ్ళు సంఘాల్లో లేని వాళ్ళను కూడా మనము శారీ ఇస్తాం.